అలాగే మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పత్రీజీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా పేరు మధు అండి. మరి నేను 10th class చదువుతున్నప్పుడు మా అన్నయ్య ద్వారా ధ్యానంలోకి రావడం జరిగింది. సో చాలామంది విద్యార్థులు ఏంటంటే భయం అనేది ఉంటుంది. క్లాస్లో డౌట్ అడగాలన్నా భయం ఉంటుంది. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అని అంటాం, ఆత్మన్యూనతా భావం అని అంటాం. అందరి ముందు లేచి నిలబడి మాట్లాడాలన్నా కానీ డౌట్ అడగాలన్నా కానీ భయం ఉంటుంది. నేను బేసికల్గా 10th class వరకు తెలుగు మీడియం చదువుకున్నాను. తర్వాత ఇంగ్లీష్ మీడియంలోకి మారాను. సో అప్పుడు క్లాస్లో డౌట్ అడగాలంటే నాకు భయం ఉండేది. సో మెడిటేషన్ చేయడం వల్ల ఏంటంటే ఈ శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయడం వల్ల మన లోపల శక్తి పెరిగినప్పుడు ఏంటంటే ఆ భయం అనేది పోతుంది. దానివల్ల ఏంటంటే మనం నిర్భయంగా మనం మాట్లాడడం చేయగలుగుతాము. ఇంకా ఏంటంటే మన లోపల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం. సో మొదట్లో భయపడేవాళ్ళం, ఈసారి ఎగ్జామ్లో నేను పాస్ అవుతున్నా లేదా, మంచి మార్కులు వస్తాయా లేదా, ఇలా రకరకాల ఉంటాయి కొంతమంది స్టూడెంట్లో. కానీ ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో మొట్టమొదటిగా ఏంటంటే మనకు కాన్సన్ట్రేషన్ వస్తుంది. ఎందుకంటే స్కూల్లో ఫస్ట్ స్టూడెంట్స్కి మస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే క్లాస్ చెప్పేటప్పుడు ఏకాగ్రతతో విన్నప్పుడే ఆ చెప్పేది మనం అర్థం చేసుకోగలుగుతాము. క్లాస్ చెప్పేటప్పుడు ఫస్ట్ కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత అనేది మనకు లేనప్పుడు చెప్పేది మనకు అర్థం కాదు. కాబట్టి ధ్యానం చేయడం వల్ల మొట్టమొదటి మనకు ఏకాగ్రత ఉండడం వల్ల ఆ టీచర్ చెప్పే పాఠాలు మనం జాగ్రత్తగా ఏకాగ్రత విన్నప్పుడు అది మళ్ళీ తర్వాత చదువుకుంటే ఈజీగా మనకు అర్థమవుతుంది. అలాగా కాన్సన్ట్రేషన్ వస్తుంది. అలా రెగ్యులర్గా మనం చేస్తున్నప్పుడు మనలో జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. మరి క్లాస్ విన్నాం, తర్వాత వెళ్ళి చదువుకున్నాం, దాన్ని మళ్ళీ గుర్తుంచుకోవాలి అంటే మన జ్ఞాపక శక్తి ఉండాలి. సో కొంతమంది అంటే వెంటనే మర్చిపోతుంటారు, కొద్ది రోజుల్లో 2-3 రోజుల తర్వాత మర్చిపోతుంటాం. మనం ధ్యానం చేస్తే ఏమవుతుంటే రోజు మన లోపల జ్ఞాపకశక్తి పెరగడం వల్ల చదివినవి కానీ విన్నవి కానీ బాగా గుర్తుంచుకుంటాం. మనకు ఎవరు కాదు స్వామి వివేకానంద ఎగ్జాంపుల్ మనకు చెప్తుంటారు. ఆయన 200 పేజీల పుస్తకాన్ని 5 నుంచి 10 నిమిషాల్లో చదివేవాడంట. అంటే ఇంత ఏకాగ్రత ఉంది. ఆయన ఏకసంతాగ్రహి అంటారు. వాళ్ళని ఒక్కసారి చదివినా విన్నా వాళ్ళు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోగలుగుతారు. అంత గొప్ప స్థాయికి ఆయన ఎదిగాడంటే ఆయన చిన్నప్పటి నుంచే ధ్యానం చేశాడు కాబట్టి అంత గొప్ప స్థాయికి ఎదిగాడు. ఇక్కడ మనం సార్ అడిగిన దాంట్లో ఏంటంటే చిన్నప్పటి నుంచి ధ్యానం చేసి ఎలా అంటే ఎంతోమంది ధ్యానం చేసి గొప్ప గొప్ప ఎదిగిన వాళ్ళు మనం చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. మనకు పురాణాలు చూసినట్లయితే నచికేతుడు కానీ ప్రహ్లాదుడు కానీ అలాగా ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు, అష్టావక్రుడని ఇలా గొప్ప గొప్ప వాళ్ళని చూసినట్లయితే వాళ్ళు బాల్యం నుంచి చిన్నప్పటి నుంచి వాళ్ళు ధ్యానం చేసి ఎంతో గొప్పగా ఎదిగారు, వివేకానంద కానీ. అలా మనం కూడా ఈ ధ్యానం చేస్తే ఏంటంటే మనలో మన మానసిక ఒత్తిళ్లను కానీ టెన్షన్స్ కానీ ఇవన్నిటిని మనం తట్టుకొని ఆ విద్యార్థి జీవితాన్ని పూర్ణంగా మనం ఎంజాయ్ చేయవచ్చు. ధ్యానం లేకుండా కేవలం చదువులు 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 అంతా చదువులే ఉంటే ఆ విద్యార్థి జీవితం పూర్ణ జీవితం కాదు. అందుకే పత్రి సారు ఫస్ట్ స్కూళ్ళల్లో విద్యార్థులకు ధ్యానం నేర్పించేటప్పుడు సార్ 5 ఫింగర్స్ కాన్సెప్ట్ చెప్తారు. ఆటలు, పాటలు, చదువులు, పనులు, ధ్యానం అని. ధ్యానం ఫిఫ్త్ ఫింగర్ ఏంటంటే థంబ్ ఫింగర్ ధ్యానం.
ఆ ధ్యానం ఉన్నప్పుడే ఆ విద్యార్థి జీవితం పూర్ణంగా ఉంటుంది. 5 ఉన్నప్పుడే, ఈ 5. సో ఈ ఐదిట్లో ఏది లేకపోయినా ఆ విద్యార్థి జీవితం పూర్ణం కాదు. ముఖ్యంగా ధ్యానం ఉంటే ఈ అన్నీ కూడా పర్ఫెక్ట్గా మనం చేయగలుగుతాం. మాటలు కానీ, పాటలు కానీ, చదువు కానీ, పనులు కానీ. నేను ఎక్కడికి స్కూల్కి వెళ్ళినా కానీ మొట్టమొదటిగా స్కూల్లో ఫస్ట్ ఇదే చెప్తాను. ప్రతిసారి చెప్పిన 5 ఫింగర్ కాన్సెప్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారంటే ఆ కాన్సెప్ట్ ఒక విద్యార్థికి కావాల్సినవి అవే కాబట్టి అవి మనం చెప్పినప్పుడు వాళ్ళు ఆ విద్యార్థి జీవితంలో ఆ ధ్యానం చేసినప్పుడు వాళ్ళు ఎన్నో లాభాలు పొందుతారు, ఎంతో అద్భుతంగా వాళ్ళు తయారవగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ విద్యార్థులకు ధ్యానం చాలా చాలా ఇంపార్టెంట్. చేస్తే వాళ్ళు ఆ మానసిక ఒత్తిడి అన్నింటినీ వాళ్ళు తట్టుకోగలుగుతారు.
అసలు ధ్యానం అంటే ఏంటి?
పత్రి సార్ మనకు చెప్తారు, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని. ఇక్కడ మనం కొంచెం లోతులో ఆలోచిస్తే పత్రి సార్ మనకు ధ్యానం చేసే పద్ధతి ప్రతి పిరమిడ్ సెంటర్లో కానీ, పాంప్లెట్లో కానీ, అలాగే ప్రతి నెల ధ్యాన జగత్ మ్యాగజైన్లో కానీ ఒక పేజీలో స్పష్టంగా సార్ రాయించారు ధ్యానం చేసే పద్ధతి. హాయిగా కూర్చుని కళ్ళు మూసుకుని శ్వాసను గమనిస్తూ కూర్చోవాలి. నోట్లో ఏ నామాన్ని ఏ మంత్రాన్ని జపించరాదు, ఏ రూపాన్ని ఊహించుకోరాదు. ఏవైనా ఆలోచనలు వస్తే కట్ చేసి మళ్ళీ మీ శ్వాసను గమనిస్తూ కూర్చోండి. సో ఇక్కడ మనం పిఎస్ఎస్ఎంకి మనకు గురువు ఎవరంటే పత్రి సార్ కాబట్టి ఆయన ధ్యానం చేసే పద్ధతిలో మనకి ఏమి ఇచ్చాడు, ధ్యానం చేసే పద్ధతి ప్రాసెస్, దాన్ని చూసుకుని అలాగా హాయిగా కూర్చొని శ్వాస మీద ధ్యాస ఉంచాలి. ఇక్కడ ఏంటంటే మనసు పనిచేయని స్థితినే ధ్యానం అని అంటాం. ఆ మనసు పనిచేయని స్థితికి వెళ్ళడం కోసమే శ్వాస మీద ధ్యాస. ఇంకా సింపుల్గా అర్థం కావాలంటే మనకు పత్రిసారథి ఆనాపానసతి ధ్యానం అనే బుక్ ఉంటుంది, అందులో చదవచ్చు. ఇంకా నాకు ఇంకా కొంచెం క్లియర్గా తటవర్తి రావరసార్ రాసినటువంటి ధ్యానం అంటే అని ఒక పుస్తకం ఉంది, అందులో చాలా బాగా వివరించారు. అంటే కొంతమందికి శ్వాస ఎలా గమనించాలో కొంచెం క్లారిటీ రాదు, ఆ పుస్తకం చదివినప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. మనసు పనిచేయని స్థితినే ధ్యాన స్థితి అని అంటాం.